మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, hello, welcome to Suman TV. నేను మీ శివకుమారి. ప్రజెంట్ అయితే మనం వాటర్ మిలన్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎవరు చెప్పండి పుచ్చకాయ ఇష్టపడిన వాళ్ళు? ప్రతి ఒక్కరికి ఇష్టం అండి. ఎండాకాలం వస్తే చాలండి వాటర్ మిలన్ తినడానికి రెడీగా ఉంటాం. ఇదేంటి ఎండాకాలంలోనా? ఈ రెండు రకాలండి. అసలు ఏంటి ఆ రకాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి.
హాయ్.
మీ పేరేంటి సార్?
సుబాని.
సో ఎప్పటి నుంచి మీరు ఈ పుచ్చకాయల బిజినెస్ పెట్టారు సార్?
2 months నుంచి పెట్టాం. పర్లా బాగానే రన్ అవుతుంది.
అంటే ఏ వాటర్ మిలన్స్ ఎక్కువ ఉంటాయి మీ దగ్గర?
మొన్నటి దాకా వైట్ ఉన్నాయి, ఇప్పుడు బ్లాక్ ఉన్నాయి.
సో బ్లాక్ కాకుండా గ్రీన్ కూడా అంటారంట కదా సార్?
గ్రీన్ కూడా అంటారు. అంటే ఒక్కొక్క ఇష్టం అలా చెప్తా ఉంటారు. సరే వాళ్ళు ఏది చెప్తే అదే అంటాం.
ఏ ఎక్కువ సేల్ అవుతాయి సార్?
బ్లాకే.
బ్లాక్. ఎందుకు సార్?
ఇదేంటంటే టేస్ట్ ఉంటాయి, అవి ఏమంటే వైట్ కాయలు కొంచెం సవ్వగా ఉంటాయి. అందరూ ఇది వైట్ బ్లాక్ కాయకే లైక్ చేస్తారు. అది 4 months పంట, ఇది 1 year. 1 year అయినా కూడా దానికే లైక్ చేస్తారు.
వీటికి సీజన్ అంటూ ఏమి ఉండదు.
సీజన్ అంటే ఏమి ఉండదు.
సో అయితే ఈ రెండింటిలో బేస్ చేస్తే ఏ కాయ బెస్ట్ అనిపిస్తుంది?
వైట్ కాయ హెల్తీ ఫుడ్, షుగర్ వాళ్ళకి కూడా హెల్తీ ఫుడ్.
వైట్ కాయ.
వీళ్ళు ఓన్లీ జస్ట్ టేస్టే ఇది.
అంటే లో బీపీ వాళ్ళు కూడా మంచిగా సాల్వ్ అవుతుంది అని అంటున్నారు, అది ఓకేనా?
మంచిదే, హెల్తీ ఫుడ్ వైట్ కాయ అయితే. బ్లాక్ కాయ ఏంటంటే ఓన్లీ టేస్టే. వైట్ కాయ అంటే షుగర్ వాళ్ళు, బీపీ వాళ్ళు, హార్ట్ పేషెంట్ అందరు తినవచ్చు.
యాక్చువల్లీ సమ్మర్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కూల్ డ్రింక్స్ అని అవి ఇవి ఉంటాయి. కానీ సమ్మర్ లో ఏది ఎక్కువ తింటే మంచిది?
సమ్మర్లో ఏంటంటే వాటర్ మిలనే ఎక్కువ తింటేనే మంచిది. ఎక్కువ వాటర్ మిలనే లైక్ చేస్తారు చాలామంది. కొంతమంది డ్రింక్స్ అవి అలా లైక్ చేస్తారు. తెలిసిన వాళ్ళు అయితే వాటర్ మిలనే లైక్ చేస్తారు.
సో ఇది ఏమన్నా బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుందా?
తగ్గిస్తాయి బాడీలో ఓవర్ హీటు ఏమైనా. హెల్తీ ఫుడ్ న్యాచురల్గా ఎవరు తెలియదు చాలా మందికి, తెలిసిన వాళ్ళు తీసుకోపోతూ ఉంటారు. లేకపోతే రేట్లు మాట్లాడతారు. ఆ రేట్లు అవి మేము ఇవ్వలేము, మా రేటు చెప్తే అది ఇది అంటారు. సరే యావరేజ్గా లాగేస్తూ ఉంటాం.
సో ఈ కాయకి ఇంకో కాయకి డిఫరెన్స్ ఏంటి? అసలు రేట్లు ఎలా ఉన్నాయి సార్?
ఇది వచ్చి KG 25 Black, white వచ్చి KG 20.
The black water.
ఇది ఓన్లీ టేస్ట్ బాగా ఉండిద్ది. చిన్న కాయ కోసిన కూడా టేస్ట్ ఉండిద్ది. వైట్ కాయ ఎంత కోసినా కూడా టేస్ట్ ఉండదు. లేకపోతే మామూలుగా అది 4 months పంట, అది బాగుండిద్ది. ఇది 1 year అంత లైక్ ఉండదు.
వీటి ఉపయోగాలు ఏంటి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చా సార్?
తినొచ్చు. ఏంటంటే జ్యూస్ కొట్టుకొని తాగొచ్చు. మామూలుగా జ్యూస్ కన్నా పీసులు తినడమే బెటర్. దానిపైన తెల్ల ఉండేది కదా, ఆ మెయిన్ జెంట్స్ అయితే అవి తినాలి. లోపల అందరూ ఆ పైన తెల్ల మొత్తం తీసేయమంటారు, లోపల రెడ్డే లైక్ చేస్తారు. అసలు మెయిన్ తినాల్సింది పైన తెల్ల తోలు మొత్తం తింటేనే దానికి బాగుండిద్ది.
అంటే ఈ కూల్ డ్రింక్స్ ఇవి తాగడం కన్నా ఈ జ్యూస్ చేసి తాగినా కూడా ఓకే అంటారా?
ఓకే, మంచిది, హెల్తీ బాగుంటుంది, హెల్త్కి మంచిది ఈ సీజన్ వరకే.
సో ఒకసారి కాయ ఎలా ఉండిద్ది ఒకసారి కోసి చూపిరా సార్?
సార్, మీ బిజినెస్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఎలా ఉంది సార్?
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగుంది.
బాగుంది సార్. ఎలా ఎండలు ఎక్కువ వల్ల లేకపోతే?
ఎండలు మామూలుగా లేవు, 41 డిగ్రీస్ వస్తుంది డైలీ, 41, 43 అలా వస్తుంది. సేల్స్ కూడా పర్లా బాగానే ఉంది.
అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, బయటికి ఎవరు రావట్లేదు. సో అప్పుడు మీ బిజినెస్ ఎలా ఉంది సార్?
మార్నింగ్ పూట తీసుకుపోతారు, ఈవినింగ్ 4 తర్వాత బాగుంది. మా మధ్యాహ్నం పూట ఎవరో ఒకరు వస్తూ ఉంటారు.
సో ఈవినింగ్ పూట ఎక్కువ వస్తారంటారు.
ఈవినింగ్, మార్నింగ్, మధ్యాహ్నం ఉండదు.
ఒకసారి కాయ కోసి చూపించండి సార్, ఎలా ఉంటుందో. ఈ రెండు రకాలు కదా సార్. ఈ కాయలు సీజన్ అంటూ ఉండవా సార్?
సీజన్ అని లేదు, ఇది 1 ఇయర్ వర్షం వచ్చినా తుఫాన్లు వచ్చినా కూడా ఇవి వస్తాయి. అది ఓన్లీ సీజన్కే వస్తాయి వైట్ కాయలు.
సో ఈ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్?
బద్వేల్
బద్వేల్ నుంచి. ఏంటి మన లోకల్లో ఎక్కడ పండియట్లేదా?
లోకల్ వేసారు, అయిపోయినాయి. ఇంకా ఆ సైడు ఎక్కువ వేస్తారు, అందుకే ఆ సైడ్ నుంచి
ఎప్పుడు సీజన్ ఉంటుంది? మీరు ఎప్పుడు ఇక్కడే పెడతారా లేకపోతే ఓన్లీ సమ్మర్లోనే పెడతారా?
ఓన్లీ సమ్మర్లోనే పెట్టేది. మామూలు టైంలో నేను మెడికల్ షాప్కి వెళ్ళిపోతా, మామూలుగా సీజన్ సీజన్ పెట్టుకుంటా ఉంటా.
సో మీ బిజినెస్ బాగుందా?
బాగుంది.
ఒకసారి ఈ వాటర్ మిలన్ మంచిదా లేకపోతే ఇంకో వాటర్ మిలన్ మంచిదా అంటే ఈ రెండు డిఫరెన్స్ చెప్పారు కదా. సో కోస్ట్ చూపించండి సార్, ఎలా ఉంటుందో లోపల.
అది
మామూలుగా ఇది ఎన్ని కేజీలు ఉంటుంది సార్?
5 kgs దాకా ఉంటాయి.
5 kgs. ఎంత ఉంటుంది రేటు?
125.
120. సో ఇలా ఎక్కువ రేట్లు పెడితే ఎవరు కొంటారు సార్?
తప్పదుగా మేడం, తినాలనిపించుకున్న వాళ్ళు తింటారు, వద్దనుకున్న వాళ్ళు గమ్ముగా ఇంటికి వెళ్ళి పనుకుంటారు. సీజన్లో గమ్ముగా ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఏంటంటే తక్కువగా అడుగుతారు, ఆ రేట్లకైతే అసలు లేవు కాయలు. 10 రూపాయలు 20 రూపాయలు అడుగుతారు కాయలు. మేము ఎక్కడి నుంచి తేవాలి?
అంతే కదా. అంటే ఇంకో వైట్ వాటర్ మిలన్ అనేది అయిపోయింది అంటారు.
అది అయిపోయింది సీజన్. అది ఈ సంవత్సరం చాలా మంది తక్కువ వేశారు, బ్లాక్ కాయ ఎక్కువ వేశారు,
సో షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఏ కాయ ఎక్కువ తింటే బాగుంటుంది సార్, వైటా బ్లాకా?
వైట్ కాయ.
వైట్ కాయ.
అసలు మెయిన్ జస్ట్ తినాల్సింది ఇది మేడం, ఇది తినాల్సింది జెంట్స్. ఇది తింటే వాళ్ళకి హెల్తీ మంచిది.
లేడీస్
లేడీస్కి మామూలుగా తినొచ్చు, జెంట్స్కి అయితే మెయిన్ ఇది కావాలి మెయిన్.
కదండి. యాక్చువల్లీ చాలా మంది ఏం చేస్తారంటే ఇదంతా తీసేసి తింటారు, కానీ గర్ల్స్ ఇలా తింటే ఓకేనంట. కానీ బాయ్స్ కి అయితే కంపల్సరీ ఇక్కడ ఈ వైట్ కూడా తింటే చాలా మంచిదంట. సో వీళ్ళు చెప్తున్నారు చూడండి.
కానీ ఎక్కువ మంది ఇది తినరంట, లైక్ చేయరంట. ఎక్కువ మొత్తం తీసేసి లైక్ చేస్తారు. సో ఇంకా ఏమన్నా దీని గురించి చెప్పండి సార్.
అది జస్ట్ కొంచెమే తెలుసు, ఎక్కువ తెలియదు. మామూలుగా జెంట్స్ ఇది తింటే చాలా మంచిది అని తెలుసు, అంటే దాని గురించి పూర్తిగా అంత తెలియదు. మెయిన్ ఇదే తినాల్సింది, అంటే ఎలా చెప్పాలో అర్థం కాదు.
అంటే సార్ వాళ్ళు ఏమంటున్నారంటే యాపిల్, దానిమ్మ వీటన్నిటికన్నా వాటర్ మిలన్ అనేది చాలా మంచిది. సో బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది అండ్ బీపీ, లో బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది.
షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిది.
షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఏమి తినకూడదు కదా, బట్ Watermelon అనేది కంపల్సరీ తినాలి, తింటే ఇంకా మంచిది వాళ్ళకని అంటున్నారు సార్ వాళ్ళు.
మీరే తిని చూడండి ఒక ప్లేటు, టేస్ట్ మీకే అర్థమైంది కదా.
సో చూసారు కదా, మనం ఒక ప్లేట్ ఇస్తారంట, తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. కప్పు వచ్చి ఎంత సార్?
20 రూపీస్.
ఇది అంటే ఈ కాయ అయినా వైట్ కాయ అయినా ఏదైనా 20 రూపీసా?
ఏ కాయైనా కూడా 20 రూపీసే మేడం. ఏ కాయైనా, వైట్ కాయైనా బ్లాక్ కాయైనా కూడా ప్లేట్ 20 రూపాయలు మేడం.
బట్ అమ్మేటప్పుడు మాత్రం డిఫరెంట్ గా అమ్ముతారా?
కేజీ 25 లెక్కన అమ్ముతాం.
సో చూసారు కదండి, ఈ కప్పు వచ్చి 20 రూపీస్ అంట. ఏ కాయ అయినా ఓకే 20 రూపీస్. సో తిందాం, టేస్ట్ చూద్దాం ఒకసారి.
ప్లేట్ లాల్ తీసుకుని వచ్చా.
చాలా బాగుందండి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది షుగర్, దీంట్లో ఎక్కువ షుగర్ ఉంటది,
साल्ट डाले भाई अच्छा आता।
మ్యాక్సిమం ఎక్కువ ఇదే లైక్ చేస్తారంట, అందుకే
నిమ్మకాయ కూడా వేసుకొని తినండి మేడం, బాగుండేది.
నిమ్మకాయ కూడా వేసుకుని తినచ్చా?
నిమ్మకాయ సాల్ట్ ఖారే बोले पूरा
నిమ్మకాయ సాల్ట్
సో లైట్ గా వేయండి ఒకసారి.
पत्थर डाल ले गो या का दवा पीते समय एक टचिंग ले आते हैं को बोले
అలానే లెమన్ కూడా వేసారు, ఒకసారి లెమన్ వేసింది కూడా తిందాం ఎలా ఉందో. సాల్టా సార్? ఓకే,
3,000 అడిగాం, మళ్ళీ 2,000 అడుగుతున్నా. 100 రూపాయలు అయితే.
చాలా బాగుందండి.